ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను, ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను, ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలి. ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను.
రాత పరీక్ష లేకుండా సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
మీరు అటు వెళ్ళండి, దయచేసి అటు వెళ్ళండి. వెళ్తాం కాదు, మీరు ఏం చేశారు? మీరు ఇక్కడ మధ్యలో నుంచి వచ్చారు, వాళ్ళకు టైం ఇచ్చినాం, వాళ్ళు వస్తున్నారు. వెళ్ళాలి మీరు.
మాది భద్రాద్రి డిస్టిక్ అండి. నా పేరు ప్రియాంక. మేము గత ఇరవై సంవత్సరాలుగా మారుమూల గ్రామాలలో మేము ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలుగా వివిధ స్కీముల వైజ్గా తీసుకోవడం అనేది జరిగింది. మేము ఒకటే గత ఇరవై సంవత్సరాల నుంచి మేము పోరాడేది ఒకటే ఏంటంటే, మాకు పని సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా వెట్టి చాకిరి గవర్నమెంట్ చేయించుకుంది. కాబట్టి మేము ఇన్ని సంవత్సరాలు మాకు ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మేము అన్నిటికీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద మమ్మల్ని పోస్టులు కేటాయించి తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ మాకు రెగ్యులైజేషన్ అనేది చేయాలి. ఒకప్పుడు గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు two thousand seven two thousand ఎయిట్లో కూడా మెరిట్ లిస్ట్ ప్రకారంగా మరియు రాత పరీక్ష ఎలాంటి రాత పరీక్ష లేకుండా తీసుకోవడం అనేది జరిగింది రెగ్యులర్. కాబట్టి ఇప్పుడు మేము జిల్లా స్టేట్ వైజ్గా ఆరు వేల మంది కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంస్ ఉన్నాము. కాబట్టి మా ఒక్కటే మా ఫస్ట్ డిమాండ్ ఏంటంటే, ఎటువంటి రాత పరీక్ష లేకుండా మా ఆరు వేల కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలి. ఏ విధంగా కూడా మేము అన్నిటికీ మేము ఎలిజిబుల్ అయి ఉన్నాము. ఇరవై సంవత్సరాల నుంచి మారుమూల గ్రామాలలో పనిచేస్తున్నాము. కనీసం ఎలాంటి అలవెన్స్ లేవు. చనిపోయినా కూడా మా కుటుంబాలకి ఇన్సూరెన్స్ కానీ ఏ విధంగా కూడా గవర్నమెంట్ నుంచి మాకు వచ్చే లాభాలు ఏమీ లేవు. కాబట్టి మా యొక్క డిమాండ్, ఇప్పుడు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చారు, రెండు వేల పోస్టులు అని అంటున్నారు. మేమున్నది ఆరు వేల మంది, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు నలభై ఐదు వేల మంది. ఈ రెండు వేల పోస్టులు మాకే వస్తాయని నమ్మకం ఏంటి? మేము అనేది ఏమిటంటే, ముందు మాకు ఆరు వేల మందికి న్యాయం చేసినాక తర్వాత కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి కొత్తగా పోస్టులు విడుదల చేయాలనేది మా యొక్క డిమాండ్. ఎటువంటి రాత పరీక్ష లేకుండా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలనేది మా ముఖ్యమైన డిమాండ్. రెగ్యులర్ చేయాలి ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను, రెగ్యులర్ చేయాలి ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను. ఎటువంటి రాత పరీక్ష లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా,
మేము గత పదిహేడు సంవత్సరాలుగా ఈ వ్యవస్థలోనే పనిచేస్తున్నాము. కానీ ప్రభుత్వానికి మా మీద చాలా చిన్న చూపు ఉందండి. మా మాకు మాతో సర్వీస్ మొత్తం చేయించుకుంటుంది. ఇంటీరియర్స్లలో కూడా మేము ఒక్కొక్కలము ఒక డెలివరీ కేసు వస్తే వెహికల్స్ లేని ప్రదేశాలలో కూడా మేము కావిడి మోసుకొని వాళ్ళని డెలివరీ ప్లేస్కి తీసుకొస్తున్నామండి. అంత గొప్ప సర్వీస్ ఇచ్చినా కూడా మాకు ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు గవర్నమెంట్. అసలు మేము అడిగేది ఒకటే, మాకు వేరే బెనిఫిట్స్ ఏమీ వద్దు, మాకు ఈ నోటిఫికేషన్ రద్దు చేసి రెగ్యులర్ చేయాలనేదే మా ప్రధాన డిమాండ్ అండి. మాకు సాలరీ రూపంలో కూడా చాలా తక్కువ ఇస్తుంది. గత ఎనిమిది తొమ్మిది పది పిఆర్సీలు మాకు బేసిక్ వేతనం అనేది ఇచ్చారండి ప్రభుత్వము. పదకొండో పిఆర్సీలో మాకు పిఆర్సీ థర్టీ పర్సెంటే ఇచ్చారు. మాకు బేసిక్ వేతనం ఇవ్వకుండా నాలుగైదు వేల రూపాయలు నష్టం జరిగింది పదకొండో పిఆర్సీ ప్రకారము. అదే విధంగా ఇప్పుడు ఇప్పుడు మేము అడిగేది ఏమీ లేదండి ప్రభుత్వానికి కొత్తగా. మా ప్రాబ్లమ్స్ అన్నీ ప్రభుత్వానికి తెలుసు. ఎన్నో రిప్రజెంటేషన్ లెటర్స్ ఇవ్వడం జరిగింది, కానీ ప్రభుత్వం అసలు స్పందించడం లేదు. మేమంటే అసలు చాలా అంటే చాలా చిన్న చూపు ఉందండి ప్రభుత్వానికి. మేము కోరుకునేది ఒకటే ప్రభుత్వానికి, ఒక మాకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఆరు వేల మందికి ఏకతాటిగా రెగ్యులర్ చేయాలనేదే మా ప్రధాన డిమాండ్ అండి. మేము వచ్చేసి కొత్తగా ఏమీ అడగట్లేదు.
ఆల్ కాంట్రాక్ట్స్ ఏఎన్ఎంలను ఎటువంటి రాత పరీక్ష లేకుండా.
ఏదైనా అంటే ప్రభుత్వం అంటుంది వేకెన్సీస్ లేవు అంటుంది. వేకెన్సీస్ చాలా ఉన్నాయండి. ఈసీ పోస్టులు అనేసి ఒక తొమ్మిది వందల పోస్టులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ పోస్టులని రెగ్యులర్ పోస్టులుగా శాంక్షన్ చేస్తే తొమ్మిది వందల మంది జీవితాలు బాగుపడతాయి. అదేవిధంగా ఒక సబ్ సెంటర్కి వచ్చేసి మూడు వేల నుంచి ఐదు వేల పాపులేషన్స్ ఉండాలి. కానీ ప్రభుత్వము అర్బన్ హెల్త్ సెంటర్లలో సిటీలలో అయితే ఒక్కొక్క నలభై ఒక్కొక్క సిస్టరు నలభై వేల పాపులేషన్కి ఒక్క సిస్టర్ మాత్రమే పనిచేస్తుంది. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని సబ్ సెంటర్లని మేము చేసే పోస్టులని శాంక్షన్ పోస్టులు చేసి మాకు రెగ్యులర్ చేయ చేయడం పెద్ద కష్టమేం కాదు ప్రభుత్వానికి. జీవోలు తేవడం మార్చడం ప్రభుత్వం చేతిలోనే ఉంది. కాబట్టి ప్రభుత్వం మా మా జీవితాలన్నీ బాగు పడేలా చేయాలి అంటే ప్రభుత్వం చేతిలోనే ఉంది. కాబట్టి ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసేదాకా ఈ పోరాటం అనేది ఇట్లా జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతూనే ఉంటది. సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత, సెకండ్ ఏఎన్ఎంస్ ఐక్యత.
చిన్నగా ర్యాలీ తీసుకో.